వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
भारत माता की जय। भारत माता की जय। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జిందాబాద్, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. జిందాబాద్. భారత్ మాతా కీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
भारत माता की जय। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद भारतीय जनता पार्टी। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जिंदाबाद भारतीय जनता पार्टी। जिंदाबाद भारतीय जनता पार्टी. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. బీజేపీ నాయకత్వం. బీజేపీ నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అమిత్ షా గారి నాయకత్వం. అమిత్ షా గారి నాయకత్వం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
अमर रहे, अमर रहे वाजपेयी जी। अमर रहे, अमर रहे, अमर रहे वाजपेयी जी। अमर रहे, अमर रहे वाजपेयी जी। अमर रहे, अमर रहे वाजपेयी जी। అద్వానీ గారి నాయకత్వం! అద్వానీ గారి నాయకత్వం! అద్వానీ గారి నాయకత్వం! మోదీ గారి నాయకత్వం! మోదీ గారి నాయకత్వం! बोलो भारत माता की! बोलो भारत माता की!
सुषमा स्वराज अमर रहे।
अमर रहे, अमर रहे सुषमा स्वराज।
अमर रहे।
భారతీయ జనతా పార్టీ 45వ వార్షికోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించినాము. అలాగే ఎంతోమంది పార్టీలో కార్యకర్తలు ఎంతోమంది కృషి చేసి భారతీయ జనతా పార్టీని ఇవాళ దేశంలోగా మొదటగా భారతీయ జనతా పార్టీ మొదటగా తీయటం జరిగింది. ఎంతోమందిగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఆ రోజు రెండు సీట్లతో స్థాపించిన భారతీయ జనతా పార్టీ ఇవాళ దేశం అంతా ప్రతి ఒక్కరికి, అందరికీ, ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు.
ఈనాడు ఈ బీజేపీ ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ స్థాపించడం జరిగింది. 1925లో ఆర్ఎస్ఎస్ స్థాపించడం, 1951లో జనసంఘ్‌లోకి ఇది కావడం, ఆ తర్వాత 1980లో బీజేపీగా ఆవిర్భవించడం. ఈ విధంగా రెండు సీట్లతో బీజేపీ ఈనాడు ఏంటంటే దేశంలో అగ్రస్థానంలో ఉన్న పార్టీగా, రెండోది ఈ సభ్యత్వాల్లో కూడా ప్రపంచంలోనే ఎక్కువ సభ్యత్వాలు ఉన్న బీజేపీ పార్టీగా, ప్రపంచ స్థాయిలో కూడా ఏంటంటే ఇప్పుడు మన పరిపాలన చేసే నరేంద్ర మోడీ గారు ప్రథమ స్థానంలో ఉండటం కానీ, 75% పరిపాలనలో నీకు బాగా చేసినట్టుగా ప్రపంచ స్థాయిలో కూడా అతనికి రావటం కానీ తెలిసింది. రెండోది, 65 సంవత్సరాలు ఈ దేశాన్ని ఇతరులు పరిపాలిస్తే 10 సంవత్సరాల్లో 65 సంవత్సరాల పరిపాలన కంటే కూడా డబల్ చేశారు. డబల్ అభివృద్ధి చేయడం అంటే ప్రతి సంస్థలో కూడా ఇప్పుడు నీకు మిలిటరీలో కానీ, పోతే నీకు ఏదైనా సరే, రోడ్లు కానీ, హైవేలు కానీ, ఏదైనా సరే, 65 సంవత్సరాలు ఎంత చేశారో 10 సంవత్సరాల్లో డబల్ చేసి చూపించడం జరగటం, అది పూర్తిగా నీకు ప్రపంచ స్థాయిలో కూడా పేరు రావడం జరిగింది. ప్రపంచ దేశాలు, ముస్లిం దేశాలు కూడా ఇవాళ ఏంటంటే దాదాపు 90% దేశాలు ఏంటంటే భారతదేశాన్ని గౌరవించడం, భారతదేశంగా అభిమానించడం జరుగుతూ ఉంది. ఈ మధ్య కూడా ఏంటంటే బీజేపీలో ఒక 5,000 మందిని అరబ్ కంట్రీస్లో జైల్లో ఉంటే వదిలిపెట్టింది, బ్రహ్మాండంగా జరిగింది. ఇంతవరకు ఏంటంటే 4-5 వేల మందిని ముస్లిం దేశాల్లో జైల్లో ఉండడం వదిలిపెట్టడం ఇంతవరకు జరిగింది లేదు ఇంతవరకు. రెండోది అవినీతి లేని పరిపాలన జరిగింది. మూడోది ఏంటంటే ఇప్పుడు త్రిపుల్ తలాక్ కానీ ముస్లింలకి ఏంటంటే బీజేపీ చెడ్డని అంటారు, కానీ 65 47లో స్వతంత్రం వస్తే 6 పెళ్లిళ్ళు చేసి 7వ పెళ్లి చేసుకున్నా కానీ కనీసం ఈ ప్రధానమంత్రులు దిక్కులేని పరిస్థితిలో ఉండేరు. ఇవాళ ఏంటంటే వాళ్ళకు కూడా న్యాయం జరగడం కానీ వాళ్ళు కూడా అభిమానించడం జరిగింది. నిన్న వక్ఫ్ బోర్డు విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఏంటంటే బీజేపీ ప్రపంచ స్థాయిలో ప్రథమ స్థానంగా కావటం, అవినీతి లేని పరిపాలన చేయటం, ఈ విధంగా జరగటంలో ఏంటంటే ఈ పార్టీలో ఏంటంటే మేము ఉండటం ఏంటంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ప్రపంచ స్థాయిలో కూడా ఈ దేశం ఏంటంటే ఇంకా ప్రథమ స్థానంలోకి వచ్చే మూమెంట్లో కూడా వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరినీ అభినందిస్తున్నాను.
వచ్చిన పత్రికా విలేకరులకు, బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు అందరికీ 45వ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరినీ శ్రీరాముడు సల్లంగా చూడాలని కోరుకుంటూ, మనం ఒక్క నరేంద్ర మోడీనే కాకుండా చెట్టు ఫలాలు తినేటప్పుడే కాకుండా ఆ చెట్టు వేసిన వాళ్ళని కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ సభ్యత్వాలు గల పార్టీగా అవడానికి కారణం ఏంటంటే, ఆ రోజు చాలామంది నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, అలాగే అద్వానీ గారు కానీ, మురళీ మనోహర్ జోషి గారు కానీ, ఖండూరి గారు కానీ, శాంతకుమార్ గారు కానీ, రామ్ జెఠ్మలానీ కానీ, జస్వంత్ సింగ్ గారు కానీ, ఇంకా చాలామంది నాయకులు వీళ్ళందరూ కలిసి ఆ రోజు 1980లో భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది. వాళ్ళు వేసిన విత్తనమే ఈరోజు మనకు ఫలాలు ఇస్తుంది. దాని కారణంగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావడం, మనం దేశ ప్రజలందరూ సంతోషంగా ఉండడానికి కారణం వారి అందరి కృషి కూడా కారణం అని చెప్పి అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటున్నాను.